ఓం ఓం గురుభ్యో నమ శ్రీమాత్రే నమ స్వరూపమైనటువంటి జ్యోతిష వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి వధే హయగ్రీవేతివేత్స్ నిస్సరతే ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితాక్షీం చాపాం అనిమాదిభిరావృతాం మయూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రేణ ప్రేక్షకులకి లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏదైతే ఉందో సంక్రాంతి సంక్రాంతికి ఉండేటువంటి ప్రత్యేకత ఏమిటి మకర సంక్రమణము అంటారు అంటే మకర రాశిలోకి రవి యొక్క సంచారం జరిగేటప్పుడు ద్వాదశ లగ్నాల వారికి లేదా లగ్నం తెలియని వారు రాసుల వారు ఎటువంటి మార్పులు ఉంటాయి అదేవిధంగా ఎటువంటి పరిహార మార్గాలు చేసుకోవాలి వాళ్ళ లైఫ్లో సూర్యభగవానుడు ఎవరికైనా కూడా ప్రమోషన్స్ ఇవ్వడానికి పేరు ప్రఖ్యాతులు ఇవ్వడానికి కారకుడు ఆయన కర్మస్థాన రాసుల్లో తిరిగేటప్పుడు ఎటువంటి కార్యక్రమాలు చేయడం ద్వారా మీకు అభివృద్ధి ఉంటుంది అనే విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి తెలుసుకుందాం మకర సంక్రమణం వల్ల వృషభ లగ్నం వారికి ఎటువంటి ఫలితాలు రానున్నాయి నాలుగవ అధిపతి వృషభ లగ్నానికి భగవానుడు ఈయన తొమ్మిదవ స్థానంలో సంచరిస్తున్నాడు తొమ్మిదవ స్థానం అనేటువంటిది ఉన్నత విద్యలకి సంబంధించినటువంటి స్థానము ఎప్పటి నుంచో ఏమండి నేను ఉన్నత విద్యలు చదువుదాం అనుకుంటున్నాను కానీ ముందుకు వెళ్ళలేకపోతున్నాను అనుకునేటువంటి వారికి మీకు ఇది చాలా ప్లస్ పాయింట్ అవుతుంది రెండవది ఇక్కడ ఈ సూర్యభగవానుడు ఎప్పుడైతే మకరంలో సంచరిస్తున్నాడో కొంతమంది చూడండి దూర దూర ప్రాంతాలు వీళ్ళు అక్కడ ఏదైనా కోర్సెస్ చేసి అక్కడే ఏదైనా ఉద్యోగం సంపాదించాలని ప్రయత్నం చేస్తుంటే వాళ్ళకి బాగుంటుంది ఇంకోటి గృహ సంబంధించినటువంటి విషయాలు లోన్స్ కోసం ట్రై చేస్తున్నామండి లోన్ రావట్లేదు లేకపోతే ఒక ఇల్లు కట్టుకుందాం అనుకుంటున్నాను రావట్లేదు అని అంటూ ఉంటారు అటువంటి విషయాలకి చాలా బాగా తోడ్పడుతుంది మీకు మకర సంక్రమణ సంబంధించినటువంటి ఆ నెల రోజుల పాటు అంటే పద్నాలుగో తేదీ నుంచి పద్నాలుగో తేదీ జనవరి నుంచి ఫిబ్రవరి పద్నాలుగు వరకు ఈ యొక్క గ్రహస్థితి ఉంది మరి అయితే పితృ సంబంధించినటువంటి ఏవైతే కార్యక్రమాలు ఉంటాయో సంక్రమణ సమయంలో చేసుకోవడం ద్వారా మీకు గతంలో ఏవైనా లిటికేషన్స్లో కొండిపోయాయి లేనట్లయితే కొంతమంది ఉండి జాబ్ లేకుండా ఇంట్లో ఉండిపోతుంటారు అటువంటి వాటికి బికాజ్ ఆఫ్ నైన్త్ హౌజ్లో సంచరిస్తున్నాడు అంటే టెన్త్కి నెగేటింగ్ హౌజ్లో సూర్యభగవానుడు ఉన్నాడు అయితే ఇక్కడ ఈ సూర్యభగవానుడు ఉన్నప్పుడు ఏదైతే ఉద్యోగ సంబంధించిన విషయంలో మీరు ఎదగడానికి కొత్త కొత్త కోర్సెస్ చేయడానికి ఇది యోగిస్తుంది అందులో ఎటువంటి సందేహం లేదు అలాగే సూర్యభగవానుడికి వీలైనంత మటుకు మకర రాశిలో ఉన్నంత కాలము కూడా మీరు ఆదివారాలు ప్రత్యేకంగా పాయసము నైవేద్యంగా పెట్టి స్వామివారికి చూపించినట్లయితే కూడా ఖచ్చితంగా మంచి ఫలితాలు వస్తాయి అందులో ఎటువంటి సందేహం లేదు గుర్తుపెట్టుకోండి అలాగే గోవులకి బెల్లము మరియు గోధుమ రవ్వ తినిపించడము అది ఏ రోజు తినిపించాలని చాలామంది అడుగుతూ ఉంటారు ఈ మకర సంక్రమణం జరిగిన ఈ నెల రోజుల పాటు కూడా ఆదివారము శనివారం తినిపించండి అన్ని విధాలా బాగుంటుంది మరియు మెడికల్ రిలేటెడ్ సంబంధంగా ఎంఎస్ చేయడం ఇట్లాంటివి ఉంటే కొంతమంది మెడికల్ రిలేటెడ్ సంబంధంగా పిహెచ్డీస్ చేయడము హైయర్ లెవెల్లో ఏదైనా చేద్దాం అనుకునేటువంటి గతంలో ఇబ్బంది పడుతున్నటువంటివి కూడా ఈ మకర సంక్రమణం ఖచ్చితంగా మంచి ఫలితాలను ఇచ్చి తీరుతుంది అందులో ఎటువంటి సందేహం లేదు కాకపోతే అప్పుల విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి అంటే ఎవరికైనా అప్పులు ఇవ్వడం తీసుకునేటువంటి అంశాల్లో కాస్త జాగ్రత్తగా ఉండండి అన్ని విధాలు బాగుంటుంది మీరు ఎక్కువగా విష్ణు ఆరాధన గణపతి ఆరాధన చేయండి అన్ని విధాల బాగుంటుంది మరి లగ్నం కానీ రాశి కానీ తెలియని వారు అసలు ఈ భోగి సంక్రాంతి కనుము సమయాల్లో ఏం చేసుకోవాలి సర్వసాధారణంగా మనకి భోగి పండగ అనేటువంటిది ఎందుకు వస్తుంది సంక్రాంతి పండుగ అనేటువంటిది ఎందుకు వస్తుంది దీని పెద్ద పండగ అంటారు పెద్ద పండుగ కాదండి ఇది పెద్దల పండుగ మకర సంక్రమణం మకర రాశిలోకి పద్నాలుగవ తేదీ ఉదయం తొమ్మిది గంటల ప్రాంతంలో రవి మారుతున్నాడు కాబట్టి పెద్దలకి బట్టలు పెట్టడం కానివ్వండి ఇది రైతులకు సంబంధించినటువంటి పండగ వాళ్ళకి అదే సమయంలో వాళ్ళకి అన్ని పంటలు అవి పండడం అందుకని పశువులకు కూడా ఈ యొక్క పండగని పశువులని చక్కగా వాటికి అలంకరించుకొని ఆ రకంగా చేసుకుంటూ ఉంటారు అయితే భోగి రోజు మీరు చూడండి భోగి మంటలు వేస్తూ ఉంటారు భోగి పళ్ళు పోస్తూ ఉంటారు పిల్లలకి భోగి మంటలు ఎందుకు వేస్తారు చాలామంది మనం పల్లెటూరులో సైడ్ చూసుకున్నట్లయితే ఇంట్లో ఉండేటువంటి ఏమైనా విరిగిపోయిన వాటి అన్నింటిని తీసుకుని అందులో వేస్తూ ఉంటారు మనకి కర్మకారకుడు శని ఎవరైతే ఉన్నాడో ఆ కర్మకారక శనికి ఒక కారకత్వం ఉంటుంది ఓల్డ్ ఐటమ్స్ పాతవి పనికిరానివి విరిగిపోయినవి ఇవన్నీ కూడా శని కారకత్వాలు అనమాట ఎప్పుడైతే సూర్యభగవానుడు రా మకర రాశిలోకి ఎంటర్ అవుతున్నాడో మీ యొక్క కర్మ ఎంటర్ అవ్వకముందే అంటే దాదాపుగా భోగి మనకు పదమూడో తేదీ వస్తే సంక్రాంతి అనేటువంటిది పద్నాలుగో తేదీ మకర సంక్రమణం జరుగుతుంది కాబట్టి వస్తుంది అయితే ఇది తొమ్మిది గంటలకి సంక్రమణం జరుగుతుంది రవి చూసుకున్నట్లయితే సంక్రా మన మకరంలోకి కావున భోగి పండుగ రోజు ఇంట్లో ఉండేటువంటి పాత వస్తువులు ఫర్నిచరు లేకపోతే ఏదైనా ఇప్పుడు విరిగిపోయిన మంచం ఉంటుంది విరిగిపోయిన కుర్చీలు ఉంటాయి అలాంటి ఉన్నటువంటి వాటిని తీసుకెళ్ళి క్లీన్ చేసేసుకోవాలి భోగి రోజు తీసుకెళ్ళి భోగి మంటలో వేసుకోవాలి ఎందుకు ఇంట్లో గనక వాస్తుపరంగా శాస్త్రం చెప్పింది ఏంటంటే పెద్దవాళ్ళు ఉంటారు ఇంట్లో వాళ్ళని గౌరవించాలి వాళ్ళని ఇంట్లో పెట్టుకోవాలి చాలామంది ఇవాళ రేపు జరుగుతుంది ఏంటంటే ఏజ్ అయిపోయింది కనుక తీసుకెళ్ళి ఓల్డేజ్ హోమ్లో తీసుకెళ్ళి వేస్తున్నారు పాత వస్తువులు తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటున్నారు అది కాదు చేయాల్సింది పెద్దవాళ్ళని గౌరవిస్తూ ఇంట్లో పెద్దవాళ్ళ యొక్క బ్లెస్సింగ్స్ మనకి ఎప్పుడైతే ఉంటాయో ఖచ్చితంగా వాళ్ళ యొక్క అనుగ్రహం మీద ఉంటుంది దేవతా అనుగ్రహం ఎంత ముఖ్యమో పెద్దవాళ్ళ యొక్క ఆశీర్వాదం కూడా అంత ముఖ్యం అదేవిధంగా ఇంట్లో ఎప్పుడూ గనక పాతవి కొంతమంది చూడండి అటకల మీద ఉంటుంటాయి పాత పెట్టు ఒకటి అది బాగా విరిగిపోయింది కానీ మాకు జ్ఞాపకార్థం ఉంచుకున్నామని ఎప్పుడూ కూడా ఇంట్లో వస్తువులు విరిగిపోయినవి గనక ఉన్నట్లయితే వాటిని వాడనట్లయితే దాని ద్వారా మీకు శని ప్రభావం పెరుగుతుంటుంది గుర్తుపెట్టుకోండి స్టాక్ ఐటెం పాడైపోయిన ఐటమ్ శాటిన్ ప్రభావాన్ని పెంచుతూ ఉంటుంది తీసుకెళ్లి భోగి మంటల్లో వేసేసి చక్కగా చేసినట్లయితే ఇల్లు శుభ్రం చేసుకున్నట్లయితే ఇంట్లో చాలా మట్టుకు దరిద్రం పాత వస్తువులు పనికిరాని వస్తువులు మట్టి పట్టేసినవి బూజు పట్టేసినవి ఇంట్లో చూడండి వా మనకి హెల్త్ ఇష్యూస్ కూడా ఎందుకు వస్తాయి ఈ డస్ట్ ఎలర్జీ అంటూ ఉంటారు లేదా లేనట్లయితే కొన్ని కొన్నిసార్లు మనం పేల్చినటువంటి కొన్ని గాలులు పేల్చడం ద్వారా అందుకని ఈ యొక్క ప్రాసెస్ అనేది పెట్టారు ఇక సంక్రాంతికి ముఖ్యంగా పెద్దలకి పండగ ఇవ్వడం ఊర్ల సైడ్ అయితే సంక్రాంతి రోజు రకరకాల ఇవి కూడా చేస్తూ ఉంటారు రకరకాల పందాలనేవని ఇవన్నీ ఆచారాల వ్యవహారాల్లో కాదు ఏ ప్రాంతం బట్టి ఆ ప్రాంతం వాళ్ళు సరదాగా పెట్టుకున్నటువంటివి అలాగే మీకు నాకు నక్షత్రము రాసి ఏమీ తెలియదండి కానీ సంక్రాంతి రోజు నేనేం చేయాలి పెద్దలకి అనుకున్నట్లయితే చక్కగా మీరు తర్పణాలు వదలవచ్చు ముఖ్యంగా సం సూర్యభగవానుడు ప్రతీ నెల ఒక రాశి మారుతుంటాడు మకర అని కుంభ అని మీన సంక్రమం మేష సంక్రమం కానీ అన్నిటికంటే ముఖ్యంగా మకర సంక్రమం చాలా గొప్పది దీని అందుకే పెద్దల పండగ అన్నారు మనకి భగవంతుడు ఎలా అయితే మనల్ని పక్క నుండి కాపాడుతూ ఉంటాడో పెద్దలు కూడా మనల్ని కాపాడుతూ ఉంటారు మకర రాశిలోకి ఎంటర్ అవ్వగానంటే పద్నాలుగో తేదీ మధ్యాహ్న సమయంలో మీరు ఉదయం తొమ్మిది గంటలప్పుడు ఎంటర్ అవుతున్నాడు ఎనిమిది గంటల యాభై ఆరు నిమిషాలకు అట్లా ఎంటర్ అవుతున్నాడు కాకపోతే తొమ్మిది గంటల నుంచి ఎంటర్ అయిపోయి ఉంటాడు కాబట్టి ఆ రోజు మధ్యాహ్నం కనుక పితృతర్పణములు కనుక చేసి పెద్దల కోసమని మీరు పంచో లేకపోతే చొక్కానో స్త్రీలకైతే చీరో మీరు కనుక పెట్టినట్లయితే మీకు మీ యొక్క జీవితంలో ఉద్యోగ సంబంధ సమస్యలు కానివ్వండి ఆరోగ్య సమస్యలు కానివ్వండి అప్పుల సమస్యలు కానివ్వండి మీరు రాంగ్ రూట్లోకి వెళ్లకుండా పెద్దలు మిమ్మల్ని కాపాడుతూ ఉంటారు కాబట్టి ఇది చేసి మీరు తరించాలని కోరుకుంటూ శ్రీమాత్రే నమ